ఇదిగోండి, ఈ బస్తాతో అయితే వచ్చే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి. మా నవ్య ఏమో ఆతృతగా అన్ని పేరుస్తుంది.
రేట్ కొనలేదు మరి అంత రేటు, ఆరు వందలు ఏడు వందలు ఒక టాప్.
ఎందుకు కొనలేదు? మామూలు వన్ ఫిఫ్టీ కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా చేయదు.
ಇಲ್ಲಿ పెదనార శివాలయం ఉంది కదా అక్కడ.
ఓకే ఓకే, హైవేలో ఉందా మార్కెట్ ఇది?
ఇవే
చిక్కుడుగా వెళ్తాను.
ఇలాగ అమ్ముతాడండి, వంద యాభై రెండు వందలు అలా ఆ బకెట్ కొనుక్కొని వచ్చి మూడు వస్తుందండి.
అవునవును, ఉంటాడే మీరు ఆదివారం కదా. ఈ కేటు పళ్ళు రెండు వందల యాభై రూపాయలకి తీసుకున్నాము. నాడు పళ్ళు అయితే మంచిగా ఉన్నాయి. ఇవైతే తొమ్మిది వందలు ఎనిమిది వందలు చెప్తున్నారు.
మరి ఏమో ఎంతవరకు అనేది.
ఫ్రెండ్స్, ఈ అరటికాయలు నూట యాభై రూపాయలకి తీసుకున్నాము. నెక్స్ట్ ఈ మామిడి పళ్ళు ఏమో రెండు వందల యాభై రూపాయలు కేటు వచ్చాయి. చిట్టుపళ్ళు అలాగంట, చూద్దాం ఎలా ఉంటాయి. ఇంకా సబ్బవరం ఓపెన్ మార్కెట్ ఇది, హైవే పక్కన ఉంది. మేము కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ లేట్లో వచ్చాము. ఇంకొక ముందు వచ్చి ఉంటే ఇంకా మంచి దొరుకుతుందేమో. ఫ్రెష్ పోలంగు కలెక్టర్ కాయలు, బంగినపల్లి ఉన్నాయి. ఈ కేటు మళ్ళీ తీసుకున్నాము నాలుగు వందలకే. బాగున్నాయి పళ్ళు అని చెప్పేసి, కొంచెం కాయల్లాగా కూడా ఉన్నాయి, పనికొస్తాయని చెప్పేసి. క్రౌడ్ అయితే ఇంకా అలా ఉన్నారు.
మార్నింగ్ టైం అయితే కరెక్ట్గా ఎనిమిది అయింది, టిఫిన్ టైం కదా. ఇంకా నేనైతే బిర్యానీ అయితే చేస్తున్నాను. అన్నీ దొరికేసాయి, దొరకవనుకున్నాను కానీ అంటే షాప్కి వెళ్ళి పని లేకంటే ఇంట్లో ఉన్నాయి, ఒక్కొక్కసారి ఉండవు నాకు, అందుగురించనే. ఇవ్వండి ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇటు పక్క టమాటా కట్ చేస్తున్నాను, ఇటు పక్క బంగాళదుంప కట్ చేయాలి, ఇటు పక్క బుజ్జిగడ్డ బ్యాట్ ఎట్టేసుకొని ఇటు సోనిక్స్ చూస్తున్నాను. మా ఆయన అయితే బయటకు వెళ్ళారు సబ్బవరము మామిడి పళ్ళు కొనేసి ఆ మోహన్ గారితోనే. ఇంకా పువ్వులు అయితే పొద్దున్న తెంపేశారు. ఇక ఇక్కడ ఇవన్నీ ఎలా క్లీన్ చేసి దీపం పెట్టుకుందామని ఆగాను.
ఇదిగోండి, ఈ బస్తాతో అయితే వచ్చే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి. మా నవ్య ఏమో ఆతృతగా అన్ని పేరుస్తుంది. ఇన్ని పళ్ళు లేట్ చేసి కొంతమని అంటుంది. సమ్మర్ స్పెషల్ కదా, చాలా రోజులు అయింది కదా నువ్వు పళ్ళు తిని, నీకోసమే తెచ్చాను ఇవన్నీ అని అన్నాను. చూస్తాను ఎన్ని తింటానని చెప్పి ట్రై చేస్తున్నాను అన్నదే.
ఎంత దారుణం తెస్తే మరి
తనకు నచ్చినవన్నీ ఆల్రెడీ సైడ్ చేసేస్తుంది పళ్ళు.
మీరు అబద్ధాలు చెప్పిన అడిగినట్టుగా ఉండాలి.
ఓకేనా? మేము కొన్ని రీజనబుల్లో కాదా మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఒక కేటు మామిడి పళ్ళు అయితే కొన్నాము బంగినపల్లి చెట్టుపళ్ళు. అలాగా మందులు వేసినా కూడా కాదు.
వాసన మళ్ళీ అదిరిపోతుంది, గట్టిగా తినిద్దు అన్నట్టు కూడా నాకైతే ఇప్పుడే.
బాగుంది స్మెల్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా నవ్య అయితే సక్సెస్ఫుల్గా మామిడి పళ్ళు అయితే పేర్చింది. ఇవి ఎలాగో ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెద్ద కేటు, కేటు ఉంది కదా దాన్ని నింపుగా. ఓకేనా? మా ఆవిడికి సర్ప్రైజ్ ఏంటంటే మామిడి పళ్ళుతో పాటు ఇదిగోండి ఈగలు కూడా తీసుకొచ్చాను.
ఈగలు కూడా
మామిడి పళ్ళకే ఉంది ఈగలు. బాబు ఒక్కసారి చూడండి, ఇంతవరకు లేవు, ఇప్పుడు ఒక్కసారి వచ్చి మామిడి పళ్ళు వాసనకి. ఇవి కూడా చూడండి, కొద్ది పితికిపోయి కూడా. ఇది మామిడి పళ్ళు తాండ్ర చేస్తే భలేగున్నా, కానీ బంగినపల్లి మామిడి పళ్ళకి బాగోదు తాండ్రే, ఎక్కువ చేయలేము,
ఏం కష్టమా?
ఎక్కువ రాదు, జ్యూస్ రాదు. ఇలా పీసులాగా ఉంటాయి కదా, పీస్ పళ్ళకైతే జ్యూస్ ఎక్కువ వస్తుంది, అది బాగుంటుంది.
ఎండ కూడా బాగా చేసుకుంటే అయిపోయింది సగ్గా ప్లేట్లు అంటే.
నువ్వు ఎన్ని రోజులు తినేస్తావు?
అమ్మ చూస్తుంటే అసలు లోపలికి వెళ్ళట్లేదు, తినాలి వేసుకుని లోపలికి వెళ్ళట్లేదు ఇలా చూస్తుంటే.
మా తమ్ముడికి బాగా ఇష్టమే, సతీష్కే ధరణికాలకే. మా త మా తమ్ముడే గుర్తొచ్చాడు తెలుసు నాకు ఇవి కొన్నప్పుడు, ఆడికి బాగా ఇష్టం అని చెప్పేసి అదే దగ్గరలో ఉన్న బాగున్న హ్యాపీగా సగం సగం తీసుకుని వెళ్ళిపోతున్నా అని అనుకున్నాను నేను.
అవునా? అయ్యో
చూడండి మా ఆవిడ కళ్ళు అన్నీ మామిడి పళ్ళ మీద ఉన్నాయి. కళ్ళు మామిడి పళ్ళు, కళ్ళు మామిడి పళ్ళు.
ఉంది కానీ లావు పైకి.
ఎంత వేగంగా దేవుడికి దండం పెడదామా, స్నానం చేసిద్దామా, తినిద్దామా అని చెప్పి చూస్తుంది. తిని అమ్మా అన్నది. వేడి వేడి బిర్యానీ వండింది. బిర్యానీ వైపు అయితే మనసు లేదంట, ఓన్లీ పళ్ళు వైపు ఉందంట.
ఆయన తెంపిన పువ్వులన్నీ దండ గుప్పించుకున్నాను నీట్గా అయితే. అండి మామిడి పళ్ళు ఎలాగో తెచ్చారు కాబట్టి ఇంకా పెట్టాను ఒకటి. బుజ్జిగాడు ఒక పక్క గోవింద నామాలు చదువుతున్నాడు. ఇగోండి ఇగోండి నువ్వు ఇటు చూడు. చాలు నాన్న, సరిపోతులే, రేపు చేద్దాంలే.
కావాలి.
చాలు నాన్న, రేపు అక్కడ పాడైపోతే.
గోవింద
గోవింద గోవింద పెట్టి పెట్టి అక్కడ పెట్టి చూడు నాన్న. చాలులే అక్కడ పెట్టి.
గోవింద
గోవింద గోవింద గోవింద
చెప్పు. గోవింద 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 పాడు.
హరి గోవింద. నువ్వు పాడు, నువ్వు పాడు, నాకు తెలియదు, అమ్మకు తెలియదు.
కావదు.
నేనైతే అయిపోయిందండి. ఇంకా కొంచెం బిర్యానీ ఇంకా చెంబరు వేసుకొని తినేసాను. ఇంకా మామిడిపండు కూడా ఒకటి తిన్నాను. అంటే కొంచెం కాయగల చిన్న పులుపు వచ్చింది, తీ తీపి అయితే వస్తుంది, గట్టిగా ఉంది చిన్నది. నేను తినే దాంట్లో కొంచెం కాయ వచ్చి చిన్న గోరు పులుపు వచ్చింది, అంతకుమించి ఏం లేదు. సూపర్ అంటే సూపర్ ఉంది, మంచి స్మెల్ వస్తుంది. గట్టిగా ఎండ కాస్తుంది చూడండి. బట్టలు కూడా వాష్ అయ్యాయి, ఇంకా బట్టలు కూడా ఆరబెట్టాలి. మా ఆయన అయితే పడుకుని పోయారు, కొంచెం మా జాగ్రత్తగా నిద్ర వస్తుందని పడుకుని పోన్నాను. సరే ఇంక రాగానే బట్టలు ఆరబెట్టాను, ఫుల్ ఎండ కాస్తుంది, గట్టిగా ఉంది. ఆరిపోతే ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు అని ఉద్దేశానికి వేస్తాను. సించాన్ సినిమా అయితే చూస్తాను, చాలా రోజుల తర్వాత వచ్చింది. అటుపక్క అయితే అన్నంకి అయితే పెట్టాను, ఇంకా అయిపోతే కూర వండుకోవచ్చు. గుడ్లు కర్రీ అయితే అయిపోయిందండి, అన్నం కూడా అయిపోయింది. అది మూర్చేసాను, గుడ్డు కూర అయిపోయింది. టైం కాస్త పన్నెండు అయింది, ఇంకేం పని అయితే లేదు. వీళ్ళు తినేసాక సామాన్లు దోమడం అండి. ఇలాగ బుజ్జిగడితోని కుస్తీ పోటీ ఆడతాను. కుస్తీ పోటీ అంటే ఆడంటే ఓడిపోవడం ఇలాగ ఉంటుంది, ఇలా చేపట్టుకుని ఇలాగ ఇలాగ అవుట్.
అమ్మ లైట్ అప్. అమ్మ అమ్మ లైట్ అప్.
కిటికీ తీసావా? అలాగే ఒక ఒంటి గంట వరకు ఆడుకున్నాం ఇంక వాడితోనే. అలాగా ఇంకా టైం అవ్వకనే భోజనం చేసి వచ్చి మా ఆయన కూడా పడుకుని పేరు గుర్ర పెట్టుకొని పడుకుని పడుకుని ఒగ్గేసాను నేను కూడా. ఇంకా ఏం పని లేదు, ఇంకా ఆడుకొని వాడితో పాటు హాయి కూర్చొని.
నాదా ఆ ఒక్క దరిద్రము నీకు అనుకున్న పనులన్నీ నీకు అవ్వకుంటానా? అర్థమవుతున్నదా? చేసేంటి పని పాటలు, చేసేంటి వ్యాపారం అర్థమవుతున్నదా? చేయకూడుకుంటానా? ఎంత మీద ఎత్తుంది అర్థమైంది.
Friends good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ఎండ అయితే చాలా గట్టిగా ఉంది, తీవ్రంగా ఉంది ఈరోజు. నిన్న ఎంత వర్షం పడిందో దానికి డబల్ లాగా ఉంది ఈరోజు. మొత్తం ఎక్కడెక్కడ ఉన్న నీరంతా ఆరిపోయింది. మన ఊహి అండ్ నేను నవ్య కొంచెం పని మీద టౌన్లోకి బయలుదేరాము. అలాగే ఉదయం మామిడిపళ్ళు తెచ్చాను కదా, మా వర్కర్ కూడా అడిగాడు, నేను ఇచ్చేస్తానండి డబ్బులు ఎంత అయితే అంత తెచ్చేయండి అన్నాడు. సో అందుకోసం నాడికి కొద్దిగా, మా అత్త వరకు కొద్దిగా ఇచ్చేస్తున్నాను, ఓకేనా? చూడండి మంచి ముఖంలో ఆనందం వచ్చిందా కన్నరింటికి అనేసరికి.
నాకేమన్నా నాయన ఈ ఎండకి
ఫ్రెండ్స్ welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి నవ్యతో ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే గాదిరాజ్ ప్యాలెస్ వచ్చాము. బిర్యానీ కాదే ప్యాలెస్, ప్యాలెస్కి అయితే వచ్చాము ఈరోజు. ఇక్కడ బట్టల ఎగ్జిబిషన్ అయితే అవుతుంది, అందుకోసం అని చెప్పేసి. సో అలా వెళ్దాం. మన ఊహి మాత్రం బిర్యానీ మీద ఉండిపోయింది.
నుంచి ఇప్పటికి
మా నవ్య ఇప్పుడు వచ్చి వెళ్ళలేదంట, పక్కన వాళ్ళ అమ్మాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది ఇది.
అంతేనా?
షాపింగ్ అయితే అయిపోయింది.
అంతేనా?
మా నవ్య ఎక్స్పీరియన్స్ చెప్తుంది.
ఏడు కొనలేదు మరి అంత రేటు, ఆరు వందలు ఏడు వందలు ఒక టాప్.
ఎందుకు కొనలేదు? మామూలు వన్ ఫిఫ్టీ కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా చేయదు, అలాంటి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి రేటు. వద్దురా బాబు పద అనుకుని వచ్చాము.
దాని బదులు
మా నవ్య పాపం ట్రై చేసింది, ఏమైనా ఉంటే కొందామని చెప్పేసి.
వంద గురించి వచ్చాము.
అదే విరక్తి వచ్చిందంటే ఇంకా మరి చెప్పుకోవాలి ఇంకా.
కొన్నిది ఒకటేనా రెండేనా, నాకు మనసుకి నచ్చితేనే కొనాలనిపిస్తుంది ఏవైనా.
ఇప్పుడు మరీ దారుణం అండి రేట్లు అయితే.
మరి ఇంకా మరోసారి రాబోద్ది ఇది కాంచె. వచ్చేసామండి. బుజ్జిగాడు అయితే మధ్యలో కాసేపు పడుకొని కాసేపు లేచాడు. ఇంకా రాగానే టీవీ వేసాను, ఎందుకంటే పడుకుని పోతాడేమో ఏమీ తినడేమనేసి భయంకి. అమ్మ అయితే మినపరొట్టి టమాటా చట్నీ కట్టింది. వండే పని కూడా లేదండి. ఇంకా కొద్దిగా తినిపించేస్తాను, టైం కూడా అవుతుంది కదా, ఏ టైంకి పడుకుని పోతే తినిపించాను అనుకోండి, ఆ టైంకి ఆకలేసేస్తే పాలు కొద్దిగా తాగబెట్టేస్తాను. ఆల్రెడీ పాలు ఉన్నాయి కాబట్టి భయం అయితే లేదండి నాకు.
ఫ్రెండ్స్ ఇదిగోండి టైం అయితే నైన్ అవుతుంది. ఇప్పుడు డీడీ రిటర్న్స్ భూతాల బంగ్లా, మన జీ సినిమాస్ వారు సమర్పించు భూతాల బంగ్లా సినిమా అయితే చూస్తున్నారు. మా నవ్య చూడండి ఎంత సీరియస్గా చూస్తుంది. మా ఊహి అయితే టీవీ ముందు కూర్చున్నాడు. దెయ్యాల సినిమాలు రాత్రిపూట తొమ్మిది పూట తొమ్మిది గంటలప్పుడు ఆ టైంలో చూడడం ఇంట్రెస్ట్ వీళ్ళకి. తర్వాత అలా జడుచుకుని ఇదవుతారు.
ఇదిగోండి, ఈరోజు అయితే సరదా సరదాగా అయిపోయింది.
అయిపోయింది.
మామిడి పళ్ళు జాతర అయితే అయిపోయింది. మామిడి పళ్ళు అన్నీ ఉన్నాయి. అవి ఎలాగైనా సరే ఒక రెండు మూడు రోజుల్లో నవ్య టార్గెట్ ఇచ్చింది కంప్లీట్ చేయమని. చూద్దాం ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తుందో.
అమ్మో,
తలకైతే హెడ్ ఎక్కువ ఎండ అయితే ఇది చాలా దారుణంగా ఉంది. దానికోసమనే వాటర్ ఆయిల్ ఫుల్గా రాసింది నవ్య. అవును, నోహి ఇద్దరును. చూద్దాం.
ఇంక పడుకుని పడమే. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాము. ఈ మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపటి వీడియోలో కలుస్తాము. రేపు ప్రయాణం ఉంది కాబట్టి ప్రయాణం అంతా చేస్తూ ఉంటాము.
Okay, bye bye.
Bye, good night.